ఓం గం గణపతయే నమః. ఆయురారోగ్యమైశ్వర్యం బలం పుష్టిర్మహద్యశః కవిత్వం భుక్తిముక్తి చ చతురావృత్తి తర్పణాత్. తర్పణప్రియుడైన గణపతికి చతురావృత్తి తర్పణములు చేయుట ద్వారా ఆయురారోగ్యములు, సకల ఐశ్వర్యములు, బుద్ధి బలము, వాక్చాతుర్యము పొందుటయే కాక తలపెట్టిన కార్యక్రమములకు సకల ఆటంకములు తొలగించుకొని మనస్సంకల్పములు నెరవేర్చుకొని జీవించినంతకాలము సకల సుఖములు అనుభవించి తుదకు మోక్షమును పొందగలరు. కావున ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారము భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి పర్వదినమును పురస్కరించుకుని లోక కళ్యాణార్థం ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారము నుండి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు అనగా పదకొండు రోజుల పాటు మొత్తముగా ఇరవై ఒక్కసార్లు శ్రీ మహాగణపతి చతురావృత్తి తర్పణములు. ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారమున శ్రీ లక్ష్మీ గణపతి ఆవాహన అర్చన పూర్వకముగా గణపతికి ఎంతో ప్రీతికరమైనటువంటి అష్టద్రవ్యములు గరికతో శ్రీ లక్ష్మీ గణపతి హోమము పూర్ణాహుతి జరుపుటకు నిశ్చయించటమైనది. ఈ కార్యక్రమమును ఆద్యంతము యూట్యూబ్ ప్రత్యక్ష ప్రసారము ద్వారా తిలకించగలరు. లోక కళ్యాణార్థం సంకల్పించిన ఈ కార్యక్రమమునకు కనీస విరాళముగా రెండు వేల పదహారు రూపాయలు చెల్లించి మీ గోత్రనామములు నమోదు చేసుకుని మీ పూర్తి చిరునామాను మాకు తెలియపరిచి ఈ కార్యక్రమములో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఈ విధముగా నమోదు చేసుకున్న ఎడల తీర్థప్రసాదములు మీ చిరునామా వద్దకు అందించడం జరుగుతుంది. ఇట్లు కుందుర్తి కళ్యాణ్ శర్మ.